King Akkineni Nagarjuna 6 పదులు దాటిన వయసులోనూ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరొక వైపు హోస్ట్గా బుల్లితెర మీద అదరగొడుతున్నారు. గత కొంతకాలంగా నాగ్ తన ఏజ్కు తగ్గ పాత్రల్లోనే నటిస్తున్నారు. కథానాయకుడిగా నటిస్తూనే పాత్ర నచ్చితే స్పెషల్ రోల్స్ చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. ఇందులో భాగంగా ఆయన ఇప్పుడు ప్రతి నాయకుడి పాత్ర పోషించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తాజాగా ఓ క్రేజీ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Super star Rajinikanth, director Lokesh Kanagaraj combination లో కూలీ అనే సినిమా తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే అధికారికంగా ప్రకటించబడిన ఈ పాన్ ఇండియా మూవీ ఈ మధ్యనే సెట్స్ మీదకు వెళ్ళింది. ఆ సమయంలో కింగ్ నాగ్ ఓ కీలక పాత్రలో నటించనున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే అది విలన్ రోల్ అని టాక్ వినిపిస్తోంది. రజనీకి ధీటుగా ఉండే క్యారెక్టర్ కావడంతో nagarjuna ఓకే చెప్పారని, లోకేష్ ఆయన్ను చాలా కొత్తగా ప్రెజెంట్ చేయబోతున్నారని కోలీవుడ్ వర్గాలు అంటున్నాయి. నిజానికి nagarjuna కెరీర్ ప్రారంభం నుంచి వైవిధ్యమైన చిత్రాలు, విలక్షణమైన పాత్రల్లో నటిస్తూ ఒక ట్రెండ్ సెట్టర్ అనిపించుకున్నారు. ఎప్పుడూ ఒకే రకమైన ఇమేజ్ కు పరిమితం అవ్వకుండా ఎప్పటికప్పుడు డిఫరెంట్ స్టోరీలు ట్రై చేస్తూ వస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన అంత మూవీలో తొలిసారిగా నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించారు. 3 దశాబ్దాల తరువాత మళ్లీ ఇన్నాళ్లకు కూలీ సినిమాలో విలన్ రోల్ చేయడానికి నాగ్ పచ్చ జెండా ఊపారని ప్రచారం సాగుతోంది. ఇదే నిజమైతే nagarjuna రజనీకాంత్ కలిసి నటించే ఫస్ట్ మూవీ కూలీ అవుతుంది. డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ తన సినిమాల్లో విలన్ రోల్స్ ను కూడా నెక్స్ట్ లెవెల్లో చూపిస్తూ ఉంటారు. విక్రమ్ చిత్రంలో సూర్య పోషించిన రోలెక్స్ పాత్రకు ఎంత మంచి పేరొచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు నాగ్ను కూడా అలాంటి వైవిధ్యమైన పాత్రలోనే చూపించే అవకాశం ఉందని సినీ అభిమానులు భావిస్తున్నారు. దీనిపై మేకర్స్ సైడ్ నుంచి త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందేమో చూడాలి. ఇదిలా ఉంటే ఈ ఏడాది సంక్రాంతికి నా సామిరంగ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన nagarjuna ప్రస్తుతం తమిళ హీరో ధనుష్తో కలిసి కుబేరా అనే మల్టీ స్టారర్ పాన్ ఇండియా చిత్రంలో నటిస్తున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తోన్న ఈ సినిమాలో ఆయన ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించనున్నారు. అలాగే ఓ తమిళ దర్శకుడితో ఓ ప్రాజెక్ట్ కమిట్ అయినట్లు టాక్ వచ్చింది. ఇక SS Rajamouli, super star Mahesh Babu కాంబోలో రూపొందనున్న SSMB 29 లోనూ నాగ్ భాగం అవుతారని అనుకుంటున్నారు. ఆగస్టు 29న కింగ్ బర్త్డే సందర్భంగా వీటిల్లో కొన్నింటిపైన ఆయన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.